అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు ఏపీ సిఎం జగన్ ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేశారండి. ఇక మీడియా ముందైతే ఎన్నికల మేనిఫెస్టో అనేది ప్రకటన చేయబోతున్నారు. ఇక ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రైతులకు రైతు రుణమాఫీ, మహిళలకు డ్వాక్రా రుణమాఫీ, అలాగే మహిళలకు ప్రతి నెల కూడా ముఖ్యంగా మూడు వేల రూపాయలు, అలాగే ప్రతి నెల మనకు ఈ మూడు వేల రూపాయలతో పాటు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే వైఎస్ఆర్ పెన్షన్లు ఎవరైతే వాలంటీర్లు ఇంటికే వచ్చి పెన్షన్ ఇస్తున్నారో ఈ వైఎస్ఆర్ పెన్షన్ను ఆరు వేల రూపాయలకైతే పెంచబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఈ మేనిఫెస్టో అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు, మనకు ఈ మేనిఫెస్టోలో ఇంకా ఏ ఏ పథకాలు ఉన్నాయి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి వీడియో అనేది వెళ్తుంది. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, దయచేసి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఏపీ సిఎం జగన్ గారు అయితే కొత్త ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారండి. ఇప్పటికే ఎన్నో పథకాలను గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా మనకు ఇదే నెలలో మేనిఫెస్టో అనేది విడుదల చేయడం జరిగింది. గతంలో కూడా మనకు ఆ గతంలో విడుదల చేసినటువంటి మేనిఫెస్టోను తలదన్నే విధంగా మనకు ఈసారి మేనిఫెస్టో అనేది విడుదల కాబోతున్నట్లు కూడా మనకు సమాచారం అయితే ఉంది. ఇక ఇందులో ప్రధాన అంశాలు చూసుకుంటే ఇప్పుడు విడుదల చేసేటువంటి మేనిఫెస్టోలో ప్రధానమైనటువంటి అంశాలు చూసుకుంటే మనకు మహిళలకు రైతులకు సంబంధించి కీలక పథకాలు అయితే ఉన్నాయండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రైతులకు చూసుకుంటే రైతు రుణమాఫీ అంశాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో మనకు వారు వేసినటువంటి పంటల కోసం కానీ, అలాగే వారు బ్యాంకుల నుంచి అప్పులు తీసుకుని పంటలు సాగు చేసి ఒకవేళ లాభాలు వస్తే పర్వాలేదు, నష్టాలు ఎక్కడా కూడా లాభాలు వచ్చిన పరిస్థితి అయితే లేదు రైతన్నులకు. మనకు ఎవరైతే నష్టపోతారో రైతులందరూ కూడా మనకు ఆత్మహత్యలు చేసుకోవడం కానీ ఇలా రకరకాల కారణాలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతు రుణమాఫీ అంశాన్ని అయితే చేర్చబోతుంది. గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనే మనకు ఈ అంశాన్ని అయితే చేర్చాల్సింది, కానీ మనకు అప్పట్లో సాధ్యం కాదనే ఉద్దేశంతో మనకు రైతు రుణమాఫీని అప్పట్లో ప్రకటించలేదు. ఇప్పుడు తాజాగా మనకు రైతుల కష్టాన్ని గుర్తుపెట్టుకొని రైతులను మరింత మెరుగుపరచడానికి, రైతులు సాగు చేస్తేనే మనకు తినడానికి అన్నం ఉంటుంది కాబట్టి రైతులను మరింత ఉత్తేజపరిచే విధంగా కూడా రైతులు నూతనోత్సాహంతో మరిన్ని పంటలు సాగు చేసి దేశానికి వెన్నుముకగా నిలవడానికి రైతన్నలకు రైతు రుణమాఫీ అంశాన్ని అయితే చేర్చడం జరిగిందని కూడా ఏపీ సిఎం జగన్ గారు అయితే తెలిపారండి. ఇక మొట్టమొదటి పథకంకు కూడా రైతులకు రైతు రుణమాఫీ కింద దాదాపు రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలను అయితే మాఫీ చేయబోతున్నారు. అది కూడా మనకు విడతల వారీగా అయితే ఈ రైతు రుణమాఫీని అయితే పూర్తి స్థాయిలో రైతులకు అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని కూడా ఏపీ సిఎం జగన్ గారు అయితే ప్రకటించారండి. ఇక రెండో పథకం చూసుకుంటే మనకు మహిళలు దాదాపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్నికల కోడ్ అనేది వచ్చేసింది. ఇక ఎన్నికలు అనేది మరొక రెండు నెలల్లో ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఎక్కువ శాతం మంది మహిళా ఓటర్లు అయితే ఉన్నారండి. ఈ మహిళా ఓటర్లను మనకు మళ్ళీ కూడా ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడానికి వీరి పాత్ర ఎంతో ముఖ్యంగా ఉంటుంది కాబట్టి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సిఎం జగన్ గారు మహిళలకు సరికొత్త పథకాలను అయితే తీసుకొచ్చారండి. ఎక్కువ శాతం మహిళల పథకాలే ఉంటాయండి ఈసారి విడుదల చేసేటువంటి మేనిఫెస్టోలో. ఇందులో భాగంగా చూసుకుంటే మహిళలందరికీ కూడా మనకు గతంలో ఏ విధంగా డ్వాక్రా రుణమాఫీ చేశారో అదే విధంగా డ్వాక్రా రుణమాఫీ అంశాన్ని కూడా చేర్చారండి మరొకసారి. అలాగే అంతేకాకుండా మహిళలు ఆర్థికంగా ఎదగడానికి డ్వాక్రా మహిళలకు కొత్త కొంత అమౌంట్ కూడా ఇవ్వబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఉందండి. అంటే వడ్డీ లేకుండా ఇప్పుడైతే రుణాలు ఇస్తున్నారు, కానీ కట్టే పని లేకుండా మనకు కొంత డబ్బులను కూడా ఇవ్వడానికి డ్వాక్రా సంఘాల వాళ్ళకి కొంత డబ్బులను కూడా ఇవ్వడానికి అయితే ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ పథకం మీద కూడా కసరత్తు చేస్తున్నట్లు కూడా ఒక్కొక్క మహిళకు గరిష్టంగా ఇరవై వేల రూపాయల వరకు కూడా ఉచితంగా ఇచ్చే విధంగా కూడా ఒక పథకాన్ని తీసుకురానున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా మనకు మూడు వేల రూపాయలు ఇచ్చే విధంగా కూడా కీలక ప్రకటన అయితే చేయబోతోంది. ఇక ఈ పథకాన్ని కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే చేర్చబోతోంది అనమాట. ఇక ప్రతి నెల కూడా మహిళలందరికీ కూడా మనకు మూడు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక గత పక్క రాష్ట్రాల్లో ఏ విధంగా అయితే మనకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించారో అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మహిళలందరికీ కూడా మనకు మన రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణించడానికి మహిళలకు మనకు ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పించబోతున్నారండి. వయసుతో సంబంధం లేకుండా మహిళలందరికీ కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది వర్తిస్తుందని కూడా ఈ ప్రకటన కూడా మనకు ఈ పథకాన్ని కూడా మేనిఫెస్టోలో చేరుస్తున్నట్లు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. అలాగే మనకు కులాల ప్రాతిపదికన కూడా కొన్ని పథకాలు అయితే రాబోతూ ఉన్నాయండి. ఇక గతంలో ఉన్నటువంటి నవరత్నాలు మనకు పథకాలను కూడా అంటే Ammavodi కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ, ఈబీసీ నేస్తం కానీ, వైఎస్ఆర్ వాహన మిత్ర కానీ ఇలా రకరకాల పథకాలు అయితే ఉన్నాయండి. ఆ పథకాలను యథావిధిగా కొనసాగిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక కొత్త మేనిఫెస్టోలో భాగంగా రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ, డ్వాక్రా మహిళలకు మరొకసారి రుణమాఫీ, ఇక మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మనకు ఇరవై వేల రూపాయలు ఇచ్చే విధంగా ఒక పథకాన్ని తీసుకురాబోతున్నారు. అంతేకాకుండా మనకు మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యము, అంతేకాకుండా మనకు ప్రతి నెల కూడా మహిళలకు మూడు వేల రూపాయలు నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకి జమ చేసే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ సంక్షేమ పథకాలను అయితే తీసుకురాబోతుందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అతి ముఖ్యమైనటువంటి పథకం ప్రతి నెల కూడా వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు, వికలాంగులు, మనకు హెచ్ఐవి బాధితులు కానీ డయాలసిస్ పేషెంట్లు కానీ అందరూ కూడా ఈ పెన్షన్ కోసం అయితే ఎదురు చూస్తారండి ప్రతి నెల కూడా. ఇక ఈ పెన్షన్కి సంబంధించి ఏపీ సిఎం జగన్ గారు మనకు గతంలో అయితే మూడు వేల రూపాయల వరకు కూడా పెంచుకుంటూ పోతామని చెప్పారు. అదేవిధంగా మూడు వేల రూపాయల పెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇక రాబోయే ఎన్నికలకు సంబంధించి ఆల్రెడీ ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది కాబట్టి ఇక సిఎం జగన్ గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా పంపిణీ చేసేటువంటి పెన్షన్ను ఆరు వేల రూపాయలకైతే పెంచుతున్నామని కూడా కీలక ప్రకటన అయితే చేశారండి. ఈ అంశాన్ని కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో చేరుస్తున్నట్లు కూడా కీలక ప్రకటన చేశారు. ఇక వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, హెచ్ఐవి బాధితులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తారు. ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది ఇవ్వబోతున్నారండి. ఇక గతంలో లాగా పెంచుకుంటూ పోయే పని అయితే ఉండదు, ఒకేసారిగా ఈ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారు. మనకు జూన్లో కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడుతుంది. జూన్ నుంచి కూడా ఏవైతే మనకు ఇప్పుడు మనం చర్చించుకున్నామో ఎన్నికల మేనిఫెస్టోలో ఈ పథకాలు ఉంటాయని, ఈ పథకాలన్నీ కూడా జూన్ నుంచి అమలు చేయడానికి కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కూడా ఈ పథకాలన్నీ కూడా అమలు చేస్తామని ఏపీ సిఎం జగన్ గారు అయితే తెలిపారు. ఇది సిఎం జగన్ గారి ఎన్నికల మేనిఫెస్టో. వీడియోను లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేస్తేనే మరింత మందికి తెలుస్తుంది. అలాగే పక్కనే ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కి షేర్ చేసేయండి. మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ వీడియోను తెలుసుకుంటారు. ఇంకా మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి.